నారాయణ. Mana Balaji ప్రేక్షకులందరికీ నమస్కారం. మీ అందరికీ కూడా వారాహి నవరాత్రుల గుప్త గుప్త నవరాత్రుల శుభాకాంక్షలు. అయితే అమ్మవారికి ప్రసాదాలు ఏం పెట్టుకోవాలి ఏంటి అన్నది మీకు నేను చెప్తానన్నాను కదా. అలాగే చాలామంది అడుగుతున్నారమ్మా హైదరాబాద్ రాలేదమ్మా, తర్వాత కొంతమందికి మా పాపకి యాక్సిడెంట్ అయిందని తెలుసు కాబట్టి కొంతమంది అడుగుతున్నారు ఎలా ఉన్నారమ్మా అని. స్వామి దయ వల్ల ఒక రకంగా చెప్పాలి అంటే పెద్ద కష్టాన్ని స్వామివారే తీసి పక్కన పెట్టి చిన్న కష్టంతో తప్పించారమ్మా. కాబట్టి ఏం పర్వాలేదు, దానివల్లనే నేను హైదరాబాద్ రావడం అనేది అవ్వలేదు. కాబట్టి మీకు డైరెక్ట్గా హైదరాబాద్ అంటే కొంచెం టైం పడుతుంది, మీకు వచ్చేటప్పటికి ఫోన్ అపాయింట్మెంట్లు తీసుకోండి. అలాగే పూజకు సంబంధించి ఏ ఐటమ్స్ అయినా సరే వాళ్ళ దగ్గర తీసుకోండి. అవి కూడా లిమిటెడ్గా ఉంటాయి కానీ ఓ అవని ఇవని చాలా రకాలుగా మాత్రం వాళ్ళు అమ్మడం అనేది ఉండదు. మీ అందరికీ తెలిసిన విషయమే, తీసుకోండి. సరే, అమ్మవారిని ఆరాధించేటప్పుడు ఏ పత్రాలతోటి ఆరాధిస్తే మంచిది అన్నాను కదా. మీకు వచ్చేటప్పటికి అష్టోత్తరం చేసుకునేటప్పుడు అంటమ్మా అమ్మవారికి బిల్వదళాలు బిల్వదళాలు గనక తెచ్చుకుని చక్కగా అమ్మవారికి అష్టోత్తరం చేసుకుని ఆ బిల్వదళాలతోటి అవి పది రోజులు కూడా పక్కన పెట్టుకుని మీ పొలం కానీ మీ స్థలం కానీ ఎక్కడైనా సరే అవి తీసుకెళ్ళి గనక, అంటే ఈ పది రోజులు పత్రాలని కూడా పక్కన పెట్టుకుని తర్వాత గనక తీసుకెళ్ళి ఆ స్థలంలో గనక పాతి పెట్టినట్టయితే ఆ స్థలానికి చక్కటి శక్తిని శక్తి వస్తుంది. అందులోనూ అందులో ఉన్న ఏ రకమైన దోషాలనైనా సరే ఆ తల్లి తీసేస్తుంది అనేసి వద్దిపత్తి పద్మాకర గురువు గారు చెప్పారు. కాబట్టి ఈ మాట నేను మీ అందరికీ చెప్తున్నానమ్మా. అలా మీకు దొరికినట్టయితే గనక మీరు బిల్వ దళాలతోటి చేసుకోండి, మారేడు దళాలతోటి. అలాగే అమ్మవారికి పెట్టే ప్రసాదాల్లో ప్రతిరోజు కూడా మీరు ఎప్పుడు చెయ్యాలి అంటే సాయంత్రం మాటలే చెయ్యాలి. ఆ తల్లికి ఎప్పుడు కూడా పగలు చెయ్యకూడదు, పగలంతా ఆవిడ నిద్రలో ఉంటారు కాబట్టి రాత్రుళ్ళే చెయ్యాలి. అలాగే రాత్రులు చేసేటప్పుడు కొంతమంది అడుగుతున్నారు ఎడ ఎర్రటి వస్త్రాలు వేసుకోవాలమ్మా అనేసి. ఎర్రటి వస్త్రాలు వేసుకున్నా మంచిదే, లేదంటే గనక ఉతికిన వస్త్రాలు, మంచి వస్త్రాలు, నీట్గా ఉన్న వస్త్రాలు కట్టుకోండి. తర్వాత అమ్మవారికి వచ్చేటప్పటికి ప్రతిరోజు కూడా మీరు పూజలో కావలసింది ఏంటంటే దానిమ్మ పండు ఒకటి పెట్టాలి. తర్వాత మీకు ఇంకొకటి ఏంటి అని అంటే అమ్మవారికి వచ్చేటప్పటికి పానకాన్ని నివేదన చెయ్యాలి. అలాగే చిలకడ దుంపలు ఒకటి పెట్టుకోవాలి. తర్వాత మీకు తర్వాత మీ ఇష్టం, కాకపోతే ప్రతిరోజు దానిమ్మ పండు, పానకము, తర్వాత చిలకడ దుంపలు ఇవి మాత్రం కంపల్సరిగా డైలీ పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత పానకాన్ని మీరు తాగొచ్చు, పంచిపెట్టుకోవచ్చు. అలాగే దానిమ్మ గింజలు, దానిమ్మ పండు కూడా మీరు తినొచ్చు, పంచిపెట్టుకోవచ్చు. చిలకడ దుంపలు ఉంటాయి కదా, అవి తెల్లారి మీరు చక్కగా అంటే అవి అక్కడ ఉంచేసేసి తెల్లారి శుభ్రంగా చక్కగా అదేంటి ఉడకబెట్టుకునో కాల్చుకునో ఎలాగోలాగా మీరు తినండి ప్రతిరోజు ప్రసాదం కింద. ఇలా గనక మనం చేస్తూ ఆ తల్లిని మీరు విగ్రహాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ పెట్టుకోవద్దు. చక్కగా చిన్న ఫోటో, పెద్దది కూడా పెట్టుకోకండి, చిన్న ఫోటో పెట్టుకోండి. పెట్టుకుని గనక మీరు నియమ నిష్టలతోటి, అందులోనూ ఇంకొకటి ఏంటంటే బ్రహ్మచర్యం పాటించండి. తర్వాత ఒంటిపూట భోంచేస్తానమ్మా అంటే గనక ఏం చేస్తారంటే ఉదయం అంతా కూడా ఏమీ తినకుండా, ఏమీ తినకుండా అంటే చక్కగా పండో పొలమో లేదంటే ఏదైనా ఇడ్లీయో ఏవో తింటారు కదా, చిన్నగా బాగా కడుపు నిండా కాకుండా సింపుల్గా తిని తర్వాత ఎక్కువ శాతం మీరు ఏం చేస్తారంటే భూవరాహస్వామి కవచం అని ఉంటుంది, అవి వింటూ లేదంటే విష్ణు సహస్రనామం పెట్టుకుని వింటూ చక్కగా సాయంత్రం మాటలో శుభ్రంగా పండులాగా వంట చేసుకుని ఆ వంట చేసిన ప్రసాదాన్ని, అంటే అది ప్రసాదమే లెక్క, ఆ ప్రసాదాన్ని ఈ ప్రసాదాలతో పాటు అమ్మకి నివేదన చేసి అప్పుడు మీరు తినండి. ఏ బ్రహ్మచర్యం పాటించండి. ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళ గురించి వీళ్ళ గురించి చాడీలు చెప్పుకోకండి. ఇంకొకటి ఏంటంటే ఎవరి ఎదుగుదలని ఎవ్వరూ ఆపలేరు. భగవంతుడు మీ అందు ఉన్నాడు అనుకోండి, మీరు న్యాయంగా ధర్మంగా ఉన్నారనుకోండి, మీ ఎదుగుదలని ఎవ్వరూ ఆపలేరు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే వాళ్ళు నా గురించి బాధపడుతున్నారు, వాళ్ళు నా గురించి ఏడుస్తున్నారు అని అంటారు. ఏం కాదు, అమ్మని గనక ఆరాధించినట్టయితే ఖచ్చితంగా వాళ్ళు గనక అన్యాయంగా మీకు మిమ్మల్ని చూసి ఏడుస్తుంటే వాళ్ళకే తగులుతుంది, మీకేం తగలదు. కాబట్టి వాళ్ళ గురించి ఏం పట్టించుకోకుండా మీరు భగవంతుడి మీద మనసు పెట్టి చక్కగా భగవ అమ్మవారిని ఆరాధించుకుంటూ చక్కగా మీరు ఇచ్చేయండి. ఇంకొకటి మర్చిపోయాను నేను, ఏంటంటే అమ్మవారికి ధూపం అంటే చాలా ఇష్టం. కాబట్టి ఇల్లంతా కూడా ఎక్కువ శాతం ధూపం వేసుకోండి. ఏ ఆ నూనె ఈ నూనె అన్నది కాకుండా మీరు పెట్టుకుంటే నువ్వుల నూనె అయినా పెట్టుకోవచ్చు, లేదంటే కొబ్బరి నూనె అయినా పెట్టుకోవచ్చు. చక్కగా ప్రశాంతంగా భర్తకి పిల్లలకి ఏం కావాలో అన్నీ పెట్టేసుకుని చూ కూర్చుని అప్పుడు ప్రశాంతంగా పూజ చేసుకుని హాయిగా పడుకోండి. ఇలా గనక మీరు చేసి మీ కష్టాన్ని గనక అమ్మ పాదాల దగ్గర పెట్టినట్టయితే ఖచ్చితంగా వచ్చే సంవత్సరానికల్లా ఆ కష్టాన్ని తీరుస్తుంది ఆ తల్లి. న్యాయంగా కోరుకోండి ఏ కోరికైనా సరే. తర్వాత ఈ బిల్వదళాలు ఉన్నాయి కదా, వీటిలన్నిటిని రోజు తెల్లారిన తర్వాత తీసేసి చక్కగా ఒక పక్కన పెట్టుకుని అవి మొత్తం పది రోజులు అయిపోయిన తర్వాత అప్పుడు మీ స్థలంలోనో పొలంలోనో తోటలోనో ఎక్కడో అక్కడ మీరు చక్కగా ఈశాన్యం మూలో ఎక్కడో అక్కడ గొయ్యి తీసి చక్కగా పాతి పెట్టండి. పాతి పెట్టేసినట్టయితే అక్కడున్న దోషాలను కూడా ఆ తల్లి తీసేస్తుంది. కాబట్టి మీరందరూ సుఖంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ.